యువగళం కదిలింది అదిగదిగో జనస్వరం. యువగళం యువగళం వస్తుంది నవ్యాంధ్ర జనహితం. జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్. అదిగో లోకేష్. కదిలే యువగళ యువగళ జన ప్రగతి కోసం అదిగో జనస్వర జనస్వర. మొదలయ్యే యుద్ధం పిలిచే యువతర యువతర తమ భవిత కోసం ఇదిగో ప్రభంజన ప్రభంజన. విజయమిక తథ్యం. రామ తేజమా, చంద్రన్న గారి శౌర్యమా, నీరాక చూసి రాష్ట్రమే ఉప్పొంగి నాయక, పేదోడి గుండె ధైర్యమై నవ్యాంధ్ర గడ్డ సౌఖ్యమై నడిపించు మమ్మ సైనిక.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి యువగళం పాదయాత్ర 3000 కిలోమీటర్లు చేరుకుంటున్న సందర్భంగా ఈరోజు ఇక్కడ 3000 ఆటోలతోటి భారీగా గుంటూరు నగరంలో నిర్వహిస్తూ ఉన్నాం. వారికి సంఘీభావంగా నారా లోకేష్ గారి పాదయాత్ర రాష్ట్ర వ్యాప్తంగా ఓ ప్రపంచంలా సాగింది. పార్టీకి పునర్వైభవాన్ని తీసుకొచ్చింది, కార్యకర్తల పునరుత్తేజాన్ని తెచ్చింది, ప్రజలకు ఓ ధైర్యాన్ని స్థైర్యాన్ని ఇచ్చింది. ఎండనక వాననక రాత్రనక పగలనక నారా లోకేష్ గారు చేపట్టిన ఈ యువగళం పాదయాత్రకి అన్ని వర్గాల నుంచి బ్రహ్మాండమైన స్పందన లభించింది. రైతులు, మహిళలు, యువత, కార్మికులు అందరూ పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వారితో పాటు నారా లోకేష్ గారితో పాటు నేను కూడా అనేక జిల్లాల్లో ఈ పాదయాత్రలో పాల్గొనడం జరిగింది. దీనికి బ్రహ్మాండమైన ఆదరణ లభించింది ప్రజలందరి నుంచి కూడా. ఆయన పాదయాత్ర 200 రోజులు పూర్తయిన సందర్భంగా గుంటూరులో 200 ట్రాక్టర్లతోటి ఒక భారీ ర్యాలీ నిర్వహించిన సంగతి మీ అందరికీ కూడా తెలుసు. అప్పుడు ఎన్నో అడ్డంకులు ఆటంకాల మధ్య ఆ ర్యాలీని దిగ్విజయంగా నిర్వహించాం. మళ్ళీ ఇప్పుడు అదే బాటలో ఆయన 3000 కిలోమీటర్లు చేరుకుంటున్న సందర్భంగా ఇక్కడ 3000 ఆటోలతోటి గుంటూరు నగరంలో మా మన్నవ మోహన్ కృష్ణ మిత్రమండలి ఆధ్వర్యంలో కనీవిని ఎరుగని రీతిలో భారీ ర్యాలీని నిర్వహిస్తూ ఉన్నాం. నారా లోకేష్ గారి పాదయాత్రకి దుష్ట ప్రభుత్వం ఎన్నో అడ్డంకులు, ఆటంకాలు, అవాంతరాలు కల్పించింది. కొన్ని చోట్ల ఆయన మాట్లాడడానికి వేదిక ఇవ్వలేదు. ఆయన నుంచున్న స్టూల్ లాగేశారు, మైక్ లాగేశారు. ఎన్ని చేసినా కూడా నారా లోకేష్ గారు మొక్కవోని పట్టుదల దీక్షతోటి ముందుకెళ్తూ ఈ పాదయాత్రని దిగ్విజయంగా తీసుకెళ్తున్నారు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సరే ఈ సైకో ప్రభుత్వం పోవడం ఖాయం. మళ్ళా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అతి త్వరలో ప్రమాణ స్వీకారం చేయడం ఖాయం.